హాయ్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ, ఈరోజు వచ్చేసి స్లాబ్ అండి. మొత్తం అయితే స్లాబ్ వాళ్ళు మొత్తం రెడీ చేసుకున్నారు చూడండి. చూస్తున్నారా, మిల్లర్ కూడా రెడీ చేసుకున్నారు, సిమెంట్ బ్యాగులు అంతా రెడీ చేసుకున్నారు చూసేయండి మరి. సో వాళ్ళందరూ అన్నం తింటున్నారు చూసేయండి మరి. ఫుల్ మొత్తానికైతే స్టార్ట్ అయిపోయింది మిల్లర్ చూసేయండి. వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది చూడండి. మిల్లర్ చూడండి, వర్కర్స్ అందరూ స్టార్ట్ చేసి వర్క్ చూస్తున్నారా. ఇదిగో పైకి వస్తుంది మిల్లర్ వచ్చింది చూడండి, ఎలా తీసుకొస్తున్నారు దాన్ని చూడండి ఫ్రెండ్స్. మార్నింగ్ నుండి కష్టపడుతున్నారు వర్కర్స్ వాళ్ళు చూడండి, ఇంకా అయిపోలేదు, చాలా కష్టపడుతున్నారు పాపం. మొత్తానికి అయితే స్లాబ్ అయితే complete aipoyindi చూడండి. 3 స్లాబ్లు complete aipoyindi చూసేయండి మరి. మార్నింగ్ మార్నింగే వచ్చిర్రు కాబట్టి చాలా కష్టపడ్డారు పాపం. చూస్తున్నారు కదా, స్లాబ్ అయితే complete aipoyindi, 3 స్లాబ్లు చూడండి. చూడండి complete aipoyindi. అందుకే అందరూ పని కూడా స్టాప్ చేసేసిళ్ళు వర్కర్లు చూడండి. అందరు కూర్చున్నారు పాపం, పొద్దున్న నుంచి చాలా కష్టపడ్డారు కదా, సో అందుకే కూర్చున్నారు. చూస్తున్నారు కదా, స్లాబ్ అయితే complete aipoyindi. ఇప్పుడు ట్రాక్టర్ వేసుకొని వస్తున్నారు. ఇప్పుడు అంటే ఇప్పుడు మిల్ల స్టాప్ చేస్తారు అన్నట్టు, అందుకే మొత్తం రెడీ చేసుకుంటున్నారు. చాలా అంటే చాలా కష్టపడ్డారు పాపం. వీళ్ళ కోసం మీరు లైక్ కొట్టాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి వీళ్ళ కోసం. పాపం కదా, చాలా కష్టపడ్డారు కాబట్టి వీళ్ళ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా కోసం కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మెట్లు కూడా ఈరోజే పోసిళ్ళు అన్నట్టు, 3 బిల్డింగ్లు చూస్తున్నారు కదా. అదిగో మిల్లర్ కడుగుతున్నారు చూడండి. ట్రాక్టర్ కూడా వచ్చేసింది ఇక. కడుగుతున్నారు అన్నట్టు.
ఇప్పుడు మిల్లర్ తీసుకెళ్ళిపోతారు అన్నట్టు చూడండి. ఎవరమ్మా ఎవరేమా వర్కర్స్ చూడండి. ఎవరమ్మా ఎవరే వీళ్ళంతా ఎవరే ఎవరు మా పని వాళ్ళమ్మా మా. చూడండి, అయిపోయింది వర్క్. సో దీన్ని అయితే మిల్లర్ని అయితే తీసుకోబోతున్నారు అన్నట్టు, కడగాలి ఇంకా కంప్లీట్గా. చూడండి, అది లోడు పైకి పంపించడం అన్నట్టు. చాలా అంటే చాలా కష్టపడ్డారు వీళ్ళు. చూసేయండి మరి అందరూ చూస్తున్నారు కదా, complete అయితే అయిపోయింది ఈరోజు. Complete aipoyindi slab అయితే ఈరోజు. మూడు స్లాబ్లు మార్నింగ్ మార్నింగే వచ్చేసి వీళ్ళంతా కష్టపడి స్లాబ్ అయితే మూడు స్లాబ్ అయితే మూడు బిల్డింగ్ల స్లాబ్ అయితే కంప్లీట్ చేసేసిళ్ళు. సో ఇప్పుడు మిల్లర్ని కడుగుతారు కావచ్చు, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు చూడండి. ఫుల్ వీడియో అయితే చూసేయండి మరి. మోటార్ అట వేయాలట చూడండి. చూడండి, మొత్తం అయితే సామాన్ అయితే కింద దింపుకున్నారు, అయిపోయింది. చూసేయండి. సో చూసిల్లు కదా, స్లాబ్ అయితే మూడు బిల్డింగ్లు అది complete aipoyindi. పాపం చాలా మార్నింగ్ మార్నింగ్ వచ్చి స్లాబ్ అయితే కంప్లీట్ చేసేసిల్లు, complete aipoyindi. So నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ like, share, comment, subscribe చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళ కోసం please like, share, comment, subscribe చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో మార్నింగ్ నుండి చాలా కష్టపడ్డారు కాబట్టి వాళ్ళ కోసం మీరు చూస్తున్నారు కదా వాళ్ళ కష్టం ఎట్లుందో, ఫుల్ వీడియో అయితే చూసేయండి మరి. So bye to all నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ. సో ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో అందరు బాగుండాలి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ, అందులో మనం అందరం ఉండాలి. సో బాయ్ మరి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ.